ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కూటమి నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలోను జూనియర్ విభాగంలోను ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జత ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. రెండో జత వారు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింక కొత్త గిత్త రెడీ చేసుకోవాలి.
అయితే ఏమైంది? అదే వాయిస్గా ఏమైనా అయిపోయిందా?
ప్రతి జత వారు కూడా సహకరించి కమిటీ వారికి వెంట వెంటనే రావాలి. జత ప్రదర్శన అవ్వకముందే తదుపరి జత వారు వచ్చి క్రీడా ప్రాంగణం దగ్గరకు వచ్చి రెడీగా ఉండాలి. ఈరోజు రెండు విభాగాలకు ప్రదర్శన నిర్వహించుకొని రేపు సీనియర్స్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమం నిర్వహించుకోవాల్సి ఉన్నది. సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించి రేపటితో మన కార్యక్రమాలు పూర్తి చేయవలసి ఉన్నది. అదేవిధంగా సబ్ జూనియర్ విభాగంలో తొమ్మిది జతలు ప్రదర్శన పూర్తి చేసుకుని తదుపరి ఈ రోజు జూనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. జూనియర్ విభాగంలో పాల్గొనేసినటువంటి రైతు సోదరులంతా అందరూ కూడా క్రీడా ప్రాంగణం దగ్గరకు వచ్చి తమ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలి.
హాయ్ అండి. ఇదైతే మొట్టమొదటి సబ్ జూనియర్స్ విభాగాన్ని మొట్టమొదటి కావడం జరిగింది.
పోయి
ఏయ్, అటు ఇటు తిరగటం ఆగు, మొత్తం నువ్వే కదా.
మా వాడు చెప్పడు, నేనేం చెప్తాను.
ఏ జరగవా అంటే ఇప్పుడు ఎద్దులు వస్తున్నాయని అలా పోమంటావా? హాయ్ అండి, హాయ్. ఓకే ఓకే అన్న.
తీసుకెళ్ళిపోదామా?
సురేష్ అన్నా రాద్దామన్నా
గేట్ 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 అయ్యి రెండు గేట్లు ఓపెన్ చేసిన.
పంపించన్నా రాపిద్దాం.
చిన్నారా పోయి గేట్లు వేసిరాపో. రెండు గేట్లు తీసి ఉన్నాయాడా?
బాబాయ్
ఆ గేట్లు లేపు. ఓ నువ్వు అటు ఓపెన్ చేసిన అందరు లోపలికి లోపలికి వస్తారు వాళ్ళు.
ట్రాక్టర్ రావాలన్నా, ట్రాక్టర్ రావాలి.
చిన్న గేట్ అయ్యి అప్పుడు వస్తా తీసుకుంటారు వాళ్ళే ట్రాక్టర్ వచ్చిన తర్వాత.
హాయ్ అన్న, లైవ్ లైవ్ చూస్తున్నాను, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నాను సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ వచ్చినప్పుడు ఛానల్ వస్తున్నాను, ఒకసారి కామెంట్ చేయండి. యూఎస్కే ఒంగోలు ఛానల్ శర్మన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్.
అది ఆ ఫోన్ ఏది?
ఉం? లేదన్న, ఇది తెచ్చి
ఉమ్?
ఇది తెచ్చి ఏంది అంటున్నా అదే.
ఆ ఫోన్ ఏదిరా స్వామి అంటుండే.
హాయ్ అన్న.
బరువు పెట్టదు, స్టాండ్ పడిద్ది. అర్థం కావట్లా. నీళ్ళు పోయి
తగులుతాడు చిన్న గేట్ అది తగులుతా చేతులు తగులుతుంది. బాబాయ్ రాబోయా బాబా నువ్వు తీసేస్తున్నా
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ బలిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బలిపురం బలిపురం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
రా బాబు ఎప్పుడు
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుట్కా మెమోటోస్ గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. బొమ్మిడి రవీంద్ర చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారి తరఫున జత యజమాని సత్కరించి మెమోటో బహుకరించవలసిందిగా.
ఆయన లైవ్ చూసిన లైక్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి అన్న. దీంట్లో కామెంట్ పెడుతున్నాను.
ఉమ్.
రాలేదు రాబా దానికి. రాలేదు.
వస్తుంది గాలిలో.
అది హీట్ అయిపోయింది కదా, జంబలకిడి పంబ అని, జంబలకిడి పంబ అది. అది చక్రి చక్రి బొమ్మ.
నువ్వేంటో చేయట్లేదు, నేను చేసుకుంటున్నా.
ఆయన ఆయన వస్తేనే ఒక మెరుపు కాడు, సామాన్యుడు కాడు.
రప్ప రప్ప
రప్ప రప్పరా.
రెండు జత అయితే స్టార్ట్ అవుతుందండి.
శ్రీ బలిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బలిపురం బలిపురం మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా సబ్ జూనియర్స్ విభాగంలో బహుమతి దాతలు పశుపోషకులందరూ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా.
ఇది పోయేటప్పుడు మెరక.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
ఫోన్ ఫోన్ లైట్ వస్తుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు గోరింక కొత్త గిత్త రావాలండి. జత రెడీగా ఉండాలి. హలో హలో హలో
చూస్తున్నారు రాకేష్ గారు, ఓల్డ్ రికార్డే చూస్తున్నారు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. మొట్టమొదటి జతగా. రెండవ జత వారు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విటిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతానాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారు రావాలా, బయలుదేరి రావాలా. సబ్ జూనియర్స్ విభాగంలో తొమ్మిది జతలకు ప్రదర్శన పూర్తి చేసుకున్న తదుపరి జూనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు జూనియర్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక వద్దకు వచ్చి త్వరగా తమ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలండి. రెండవ జతగా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతానాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శన ఉన్నాయి. పది నిమిషంలో ఉన్నది సమయము, పది నిమిషంలో ఉన్నది. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఐదు వందల అడుగులు. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి, బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో హలో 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 ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతానాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలని మీ జత. అదేవిధంగా జూనియర్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు త్వరగా క్రీడా ప్రాంగణం దగ్గరకు వచ్చి కొండ వెంకటరామరెడ్డి గారు అక్కపల్లి వారి దగ్గర పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. రెండో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతానాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా తీసుకురావాలని జత రావాలి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. జూనియర్ విభాగంలో పాల్గొనదలిసినటువంటి సోదరులు త్వరగా వేదిక వద్దకు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకోవాలి. రాజస్థాన్ మరికొద్ది సేపట్లో నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద బయలుదేరి.
మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. రెండో జత రావాలా? రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ప్రతి జతలో ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ బలింద్ర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో pvsr bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బలిపురమ బలిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతలో రావాలండి. ఒకటో జతలో రావాలా? ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒకే ఒక నిమిషం ఉన్నది.
ఫోన్ వచ్చిందా? ఫ్యాన్ లేకున్నా కానీ
ఏముడిని
ముప్పై సెకండ్లు ఉన్నది.
దానికేముడిని
ఫ్యాన్ లేకున్నా వస్తుంది.
కానీ మనం అలవాటు చేసిన ఫ్యాన్ ఫ్యాన్ లేకపోతే నడిపితే ఫ్యాన్ లేకపోతే అవి కూడా అలవాటు పడ్డాయి.
ఫ్యాన్ కావాలని.
పావులూరి వీరస్వామి చౌదరి గారు, బలిపురమ. సమయము పూర్తయినది.
డాక్టర్ రానివ్వండి. రెండో జత రావాలండి. అమౌంట్ స్వీకరించాలండి చౌదరి గారు.